హలో అండి, welcome to our channel. So Panna Jewellers ఎక్స్క్లూజివ్కి సంబంధించి ఆల్రెడీ లైట్ వెయిట్ బీడ్ కలెక్షన్లో మీకు నేను ఇంతకుముందు ఒక వీడియో ప్రజెంట్ చేశాను. ఇది వచ్చేసి సెకండ్ వీడియో అనమాట. ఇందులో కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నటువంటి జ్యువెలరీ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ వీడియో ఎవరైతే చే చూడలేదో వాళ్ళందరికీ ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా కలెక్షన్ అంతా చూడండి. నాకు నచ్చినవి కొన్ని డిజైన్స్ మాత్రమే మీకు అక్కడ నేను పెట్టడం జరిగింది. ఈ డిస్ప్లేలో పెట్టి చూపిస్తూ ఉన్నాను, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అనమాట. థౌజండ్ ప్లస్ డిజైన్స్ మీద అసలు ఈ ఈరోజు మీకు ఈ వీడియోలో నేను ప్రజెంట్ చేయడానికి కూడా రీజన్ ఏంటంటే గోల్డ్ ఎక్స్చేంజ్ బొనాన్జా అనేటువంటి బిగ్గెస్ట్ ఆఫర్తో మార్చి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కూడా నెల రోజుల పాటు మీ ఇంట్లో ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఉంటే ఆ గోల్డ్ని తీసుకొస్తే కనుక ఆ రోజు ఉండేటువంటి గ్రామ్ కాస్ట్ మీద హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రాగా పన్నా జ్యువెలర్స్ వాళ్ళు మీ అందరికీ కూడా పే చేసి హ్యాపీగా లైట్ వెయిట్లో ఉండేటువంటి జ్యువెలరీని మీ సొంతం చేసుకునేలాగా బిగ్గెస్ట్ ఆఫర్ అయితే అనౌన్స్ చేయడం జరిగిందనమాట. అందుకే మీకు నేను లేటెస్ట్గా ఏవైతే డిజైన్స్ వచ్చాయో వాటన్నిటినీ కూడా చూపిస్తూ ఉన్నాను. అండ్ ఈ వీడియోలో కూడా కొత్త కలెక్షన్ అనేది మీ అందరికీ చూపిస్తానండి. సో షాప్ లొకేషన్ కావచ్చు, మీరు ఎక్కడున్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీతో హ్యాపీగా షాపింగ్ చేసుకునేలాగా కావచ్చు, మీ అందరికీ అయితే డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. షోరూమ్ని విజిట్ చేస్తే హ్యాపీగా నచ్చింది ఒకసారి మెడలో వేసుకొని మీరు షాపింగ్ అనేది చేసుకోవచ్చు. దూరంగా ఉన్నాము అని అనుకుంటే మీకు ఒక ఐడియా అనేది ఉంటే కనుక అలా కూడా హ్యాపీగా షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో మన ముందు పాంచ్లాడా సాత్లాడా అని ఇది చాలా నయనతార మ్యారేజ్ దగ్గర నుంచి కూడా చాలా బిగ్గెస్ట్ ట్రెండింగ్. మన జ్యువెలరీ కలెక్షన్లో ఇది కంపల్సరీ ఒక్కటైనా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల్లో అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీ అందరికీ ఒక విషయం అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది ఓల్డ్ గోల్డ్కి వేసుకోరు, కానీ కబోర్డ్స్లో బీరువాల్లో అలాగే లాకర్స్లో పెట్టుకొని ఉంచుకుంటారు అదొక జ్ఞాపకంగా. కొంతమందికి ఏంటంటే గోల్డ్ ఇప్పుడు చాలా ఎక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి మనం ఏం కొనలేమేమో అనేటువంటి ఒక ఊహలో కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈరోజు మీకు అనౌన్స్ చేసినటువంటి ఆఫర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. విరిగిపోయినటువంటి గోల్డ్ కావచ్చు, ఓల్డ్ గోల్డ్ చాలాసార్లు వేసుకొని బోర్ కొట్టి మన దగ్గర ఉన్న గోల్డ్కి ఇంకా రెండు మూడు నెక్లెస్లు వస్తే బాగున్ను, లైట్ వెయిట్లో చాలా కలెక్షన్ మన దగ్గర ఉంటే బాగున్ను అని ఎవరైనా కనుక వెయిట్ చేస్తూ ఉంటే ఇది రైట్ టైం అండి. గ్రామ్ మీద హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రాగా పే చేయడం అంటే ఈ టైంలో మామూలు విషయం కాదు. సో మీకు ఇక్కడ నేను ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తాను. ఆఫర్ అయితే చక్కగా మీకు యూటిలైజ్ అవ్వడం మాత్రమే కాదు, బాగా అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీకు పాంచ్ లాడాలో ఉన్నటువంటి ఒక చక్కనైన డిజైన్ చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా ఇది సింగిల్ సింగిల్ లైన్ కూడా చాలామంది ప్రిఫర్ చేస్తారండి. మీకు దోలాడా కావాలనుకున్నా తీన్, ఇక్కడ మరి మనకి పాంచే కనిపిస్తోంది, సాత్లాడా, ఇలా చాలామంది పెద్ద పెద్దగా కూడా వాళ్ళకు ఉండేటువంటి అకేషన్ వైజ్గా కస్టమైజ్ చేయించుకుంటూ ఉంటారు. ఎంత సింపుల్గా వచ్చిందో చూసారా.
మీరు ఈ ఒక్క లైన్ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా కస్టమైజేషన్ ఫెసిలిటీ అయితే పన్నా జ్యువెలర్స్లో ఉంటుందని ఎవ్రీ వీడియోలో నేను మీ అందరికీ కూడా చెప్తూ ఉంటాను. సో చూడండి ఎంత నీట్గా చిన్న చిన్న డ్రాప్స్తో ఎంత బాగా డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా సీజెడ్స్ అనమాట. అండ్ దీని ప్రైస్ ట్యాగ్ చూస్తే జస్ట్ ఇందులో ఉన్న గోల్డ్ వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ అనమాట. సెవెంటీన్ గ్రామ్స్లో ఇంత హెవీ నెక్ పీస్ అనేది రిసెప్షన్కి కావచ్చు, మ్యారేజ్లో అయినా, లేకపోతే మనకుండే గోల్డ్ కలెక్షన్లో సింపుల్గా ఒక తులం నరలో ఇంత హెవీ నెక్ పీస్ కావాలన్నా ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్నటువంటి డిజైన్ అనమాట. అండ్ ఇందులో మీకు కావాల్సినటువంటి ఏ కలర్లో అయినా, అది మొత్తం పర్ల్లో కావాలన్నా, గ్రీన్ కలర్ బీడ్ అయినా, మీ శారీ కాస్ట్యూమ్కి తగ్గట్టుగా అయినా కూడా, అండ్ మల్టీ కలర్లో అయినా కూడా ఆ బీడ్స్ తోటి మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ the next one, ఇది చూపించే ముందు ఖచ్చితంగా నన్ను చూసిన తర్వాత మీ మెడలోది చాలా బాగుంది సంతోషి అని ఒక్కరైనా కామెంట్ పెడతారు. ఇదైతే మాత్రం అండి ఈ బ్లాక్ థ్రెడ్తో వచ్చినటువంటి మోడల్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. ఇది అసలు సూట్ అవ్వని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఎంత బాగుంటుందంటే, మీరు మన ఛానల్లో చాలా వీడియోస్ చూస్తారు, నేను చాలా ప్రజెంట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఉన్నన్ని బ్లాక్ థ్రెడ్ కలెక్షన్ లైట్ వెయిట్లో మీకు ఎక్కడా కనపడదు, అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను అనమాట. చాలా బాగుంటాయండి పీజేఈలో పన్నా జ్యువెలర్స్లో ఈ బ్లాక్ థ్రెడ్లో ఉన్నటువంటి మోడల్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉంటాయో, ఏది కూడా మీకు పెద్దగా తులం దాటదనమాట. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా జస్ట్ టెన్ గ్రామ్స్. టెన్ గ్రామ్స్లో ఎంత హెవీ లుక్కో చూసారా. And ear grams ear rings వచ్చేసి సెవెన్ గ్రామ్స్ ఓన్లీ. జస్ట్ చూసారా ఎంత హెవీగా లుక్ అనేది మీకు కనిపిస్తోంది అనేది. చాలా బాగుంటాయండి. మీకు ఇలాంటి బ్లాక్ థ్రెడ్లో కావాలన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్షన్ అయితే చూడండి, చాలా చాలా ఇష్టపడతారు. నల్ల పూసలకు ఆప్షన్ లాగా కావచ్చు, ఏ శారీ ఏ డ్రెస్కైనా కూడా ఇప్పుడు ఎక్కువ మంది ఇష్టపడుతున్నది. సింగిల్ పెండెంట్ అయినా ఇలా డ్రాప్స్ అయినా పర్సనల్లీ నాకైతే చాలా చాలా ఇష్టం. అండ్ ఇందులోనే చూడండి పాంచ్ లాడాలోనే పర్ల్తో వచ్చేటువంటి మోడల్ అనమాట ఇది. చూడండి సింపుల్గా చాంగ్బలి మోడల్లో. మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఇది మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్లో కస్టమైజ్ చేయించుకోవచ్చు. టూ కావాలంటే టూ, సింగిల్ లైన్ కావాలండి అనుకున్నా కూడా నాకు తెలిసి త్రీ ఫోర్ గ్రామ్స్లోనే వచ్చేస్తుందేమో సింగిల్ లైన్ అయితే. ఇలా పాంచ్ లాడాలో చిన్న చిన్న డ్రాప్స్తో పింక్ ఈ కలర్లో వచ్చినటువంటి బీట్తో వీళ్ళు డిజైన్ చేశారు వైట్ పర్ల్తో, కాబట్టి జస్ట్ ట్వంటీ గ్రామ్స్ అనమాట. రెండు తులాలు ఉంది ఇందులో ఉన్నటువంటి బంగారం మొత్తం కూడా. సో మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఒక్క పీస్ వేస్తే చాలు ఎంత హెవీ లుక్ ఇస్తుంది అనేది నేను మీకు వేసుకొని చూపిస్తాను. అండ్ గ్రీన్ బీడ్లో ఒక్కొక్క కలర్ చూస్తున్నారు కదా, ఈ పాంచ్ లాడాలోనే మీకు ఇక్కడ పాంచే ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎక్కువ మంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నటువంటిది అనమాట ఇది. సో ఇందులోనే ఇంకొక వెరైటీ, ఈ డ్రాప్స్ అనేవి అబ్జర్వ్ చేయండి మీరు, నేను ఎన్ని వెరైటీస్లో చూపిస్తున్నాను అనేది. అండ్ ఇక్కడ కూడా చూడండి, చిన్నది చాంగ్బాలి మోడల్లోనే ఇచ్చారు, గ్రీన్ బీడ్తో ఇచ్చారనమాట. సేమ్ వైట్ పర్ల్, ఇక్కడ ఇందాక మీరు చూసిన దానికి దీనికి జస్ట్ మీకు బీడ్ కలర్ అనేది చేంజ్ అయిందనమాట. ట్వంటీ వన్ గ్రామ్స్, ఇందులో ట్వంటీ వన్ గ్రామ్స్లో వస్తుందన్నమాట ఈ మోడల్ వచ్చేసి.
నెక్స్ట్ సీజెడ్ డ్రాప్స్ తోటే ఇంకొక డిఫరెంట్ చూడండి. ఆ, ఇది త్రీ లైన్స్ వచ్చిందండి వైట్ కలర్ పర్ల్ తోటి. ఈ మధ్యలో కూడా మీరు గమనిస్తే అండి, ఇదంతా ఈ డ్రాప్స్ పెట్టడం కూడా టోటల్ గోల్డ్తో. ఎంత లైట్ వెయిట్లో ఉంటుందో, సీజెట్స్ తోటి గ్రీన్ బీడ్తో ఎంత బాగా. మీకు కావాలంటే నచ్చినట్టుగా బీడ్స్ని చేంజ్ చేసుకుంటూ, మల్టిపుల్గా మీరు యాడ్ చేసుకుంటూ, స్టోన్స్ని కూడా మల్టిపుల్గా మీకంటూ ఏమన్నా ఐడియాస్ ఉంటే షేర్ చేసుకొని కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంటుంది, హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసినా, ఆన్లైన్లో చూడాలనుకున్నా అప్పటికప్పుడు మీకు థౌజండ్ ప్లస్ డిజైన్స్ అనేవి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. మీ ఓపిక. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ అనమాట. వా, ఇందాకేసుకున్న బ్లాక్ థ్రెడ్డే నాకు తీయాలనిపించలేదు, ఇది మీకు చూపించాలి అని. ఇదైతే ఇంకా అస్సలు తీయాలనిపించట్లేదండి. ఎంత బాగుందండి చూడండి అసలు. సెవెంటీన్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్గా, బా సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. అసలు ఇవి చూడ్డానికి ఏదోలా అనిపిస్తాయి కానీ వేసుకుంటే ఇదేనండి అందము. ఎంత అందంగా ఉందో చూడండి అసలు. నిజంగా నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. ఎంత బాగా షైన్ అవుతుందో చూసారా సీజెడ్ అంతా కూడా చిన్న చిన్నది. జస్ట్ మనకి ఇంత ఇంత హెవీ వేసుకోవడం ఇష్టం లేదనుకోండి, ఒక త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అయినా ప్రిఫర్ చేస్తే, అంటే దీని అందాన్ని పోగొట్టకూడదు అనమాట. మినిమం ఫైవ్ లైన్స్ అన్నా మనం ప్రిఫర్ చేస్తే పాంచ్లాడా కింద దీని అందం అనేది తెలుస్తుంది. తగ్గించుకుంటే అది లుక్ డిఫరెంట్. చెప్పా కదా, ఇవి చూసే కన్నా కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి, దేనికదే స్పెషల్ అనమాట, దేన్ని మనం ఎస్టిమేట్ వేయలేము. చూడండి ఎంత చక్కగా ఉందో ఇది. వైట్ కలర్ పర్ల్ వచ్చిందేమో, ఈ డ్రాప్స్ ఒకటి సీజెడ్తో డిజైన్ చేశారేమో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారా ఎంత హెవీ లుక్ ఇస్తుంది అనేది. కొన్ని కొన్ని జ్యువెలరీ ఏంటంటే చూస్తే కాదు, మనం అది వేసుకున్న తర్వాతే దాని బ్యూటీ ఎలివేట్ అవుతుందన్నమాట. అందులో ఈ పాంచిలాడాలు సాత్లాడాలు అని ఉంటాయి కదా, వీటి బ్యూటీ ఎప్పుడు కూడా వేసుకుంటేనే అర్థమవుతుంది. బాగుంది కదా. సో మరొక డిజైన్ చూడండి, పాంచ్లాడాలోనే చిన్న చిన్న డ్రాప్స్ వచ్చి, ఈ డ్రాప్స్లోనే మీకు డిఫరెన్స్ కనిపిస్తుందండి. బీడ్స్లో, డ్రాప్స్లో అండ్ ఈ గ్యాప్, వీటిని బట్టి మీకు లుక్ వస్తుందన్నమాట. ఇది ఒక డిఫరెంట్ డ్రాప్తో చూడండి, లైన్గా ఇలా వచ్చాయి చిన్న చిన్న డ్రాప్స్ అనేవి వైట్ పర్ల్స్తో వచ్చిందనమాట. సో ఎంత బాగుందో చూసారా. అండ్ ఇది వచ్చేసి మనకి twenty three grams, twenty three grams gold అనేది ఉందన్నమాట. ఇక్కడ గోల్డ్ ఎక్కడుంది అని మీకు అనిపిస్తుంది. ఈ జాయిన్స్, ఈ పెండెంట్స్ అండ్ ఈ బీడ్స్ పెట్టేటప్పుడు ఇక్కడ ఉండే చిన్న చిన్న డ్రాప్, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే అండి ఇందులో ఉండేటువంటి టోటల్ గోల్డ్ అనమాట. అంటే చాలామందికి ఒక విషయం చెప్తానండి కలెక్షన్ చూపిస్తూ, సో చాలామంది అనుకుంటారు బీడ్స్ వల్ల మనకేం యూజ్ అని అనుకుంటారు. ఈ బీడ్స్ని మల్టీపర్పస్లో మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని మళ్ళీ మనం ఇంకొక కస్టమైజేషన్లో, ఇంకొక పెండెంట్గా, ఇంకొక లైన్స్ రూపంలో చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఉండే గోల్డ్ ఎప్పుడూ వేస్ట్ కాదు అనే సంగతి మనకు తెలుసు. బట్ ఈ స్టోన్ అనే స్టోన్ వల్లనే అందం వస్తుందన్నమాట. మనకి బీడ్స్ కలెక్షన్లో ఉండే మరొక స్పెషాలిటీ ఏంటంటే ఎన్ని జనరేషన్స్ అయినా కూడా మనకి ట్రెండింగే. ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇవి ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఎలా అయ్యాయో, రేపు మన జనరేషన్ తర్వాత నెక్స్ట్ వచ్చే టూ జనరేషన్స్కి కూడా ఇది ఆల్మోస్ట్ మళ్ళీ ఒక ట్రెండింగ్లోకి వెళుతుందన్నమాట. సో ఎప్పుడు కూడా ఇవి వేస్ట్ కాదు, ఓల్డ్లోకి వెళ్ళిపోయేటువంటి మోడల్ కూడా కాదనమాట. సో ఇది ఒక మోడల్ చూస్తున్నారా, మనకి ట్రయాంగిల్ లాగా డ్రాప్స్ వచ్చాయన్నమాట. డిఫరెంట్గా లైన్గా చెప్పాను కదా, మనకి సాతులాడ వీటన్నిటిలో ఉండే మోడల్స్ ఏంటంటే ఈ డ్రాప్సే అనమాట. ఈ డ్రాప్స్లో ఉండే డిజైన్సే మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ప్లెయిన్గా ఇచ్చారు, దీనిపైన వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చారు. సో మొత్తం ఫైవ్ లైన్స్ వచ్చింది. అండ్ ఇక్కడ మీకు ఈ జాయిన్ చేసేటువంటి పెండెంట్ కూడా చూడండి, గోల్డ్ది ఇంత బాగా ఇచ్చారు. అండ్ దీనికి ట్వంటీ టూ గ్రామ్స్ అండి. ట్వంటీ టూ గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ వస్తుందన్నమాట. మొత్తం ఫైవ్ లైన్స్లో వచ్చిందనమాట. ఇది కూడా పాంచులాడ. ఇక్కడ జాయింటర్ చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడ కూడా చూడండి, అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఇక్కడ పెండెంట్ జాయింట్ చేసే దగ్గర కూడా చిన్నది స్టోన్తో ఇచ్చారు ఈ కనెక్టర్ అనేది. సో మొత్తం వైట్ పర్ల్స్తో గ్రీన్ కలర్ బీట్తో క్రిస్టల్ లాగా వచ్చిందండి. గ్రీన్ కలర్ క్రిస్టల్ లాగా వచ్చింది, బాగా షైన్ అవుతూ. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో నీట్గా. ఇది ఒక డిఫరెంట్ అనమాట. కావాలంటే మీరు ఇక్కడ పింక్ కలర్ అయినా రెడ్ కలర్ అయినా బీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. మల్టీవి నవరత్నాలు సెవెన్ వచ్చాయి, నైన్ లైన్స్ పెట్టుకుంటే కనుక మీరు నవరత్నాల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇందులో ఉండేటువంటి గోల్డ్ ట్వంటీ వన్ గ్రామ్స్ అనమాట. ట్వంటీ వన్ గ్రామ్స్లో ఈ పాంచ్లాడా వస్తుంది. అండ్ మరొకటి చిన్న చిన్న డ్రాప్స్తో మనకి గుత్త పూసలు చూస్తాం కదా, ఆ పెండెంట్ ఆ మోడల్ లాగా ఉందన్నమాట. సో చూడండి ఈ డ్రాప్స్ అనేవి, ఈ డ్రాప్స్లో మరొక అబ్జర్వేషన్ చూడండి. ఇక్కడ రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు, గ్రీన్ ఇచ్చారు, వైట్, మూడు కలర్స్ వచ్చాయి. చిన్న చిన్న పర్ల్స్ కాంబినేషన్తో త్రీ లైన్స్లోనే ఇంత హెవీ లుక్ తీసుకొచ్చారు. చూడండి ఈ జాయింట్స్ దగ్గర కూడా మనకి ఇక్కడ రెడ్ కలర్ జాయింట్ చేసి ఉంటారు వైట్ కలర్తో అనమాట. ఇది మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. యాజ్ it is కావాలి అని అనుకుంటే మాత్రం ఎయిటీన్ గ్రామ్స్లో ఎయిటీన్ గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేస్తుంది అనమాట. మనం ఇందాక డైమండ్ షేప్లో ఉండే డ్రాప్స్తో చూసాం చూసారా, ఆ సెట్ అండి. నా శారీ కాంట్రాస్ట్ అవ్వడం వల్ల ఈ కలర్ చాలా బాగా హైలైట్ అవుతుంది. ఎంత బాగుందో చూసారా, చిన్న పెండెంట్ ఇచ్చారు. ఇదిగో వేసుకుంటే ఇంత హెవీ లుక్ వచ్చి చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎవరికైనా సూట్ అవుతుందన్నమాట. అండ్ ఇది మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తెలుసుగా బీడ్స్ కలెక్షన్ అనగానే యూనిసెక్స్ కింద యూజ్ అవుతున్నాయి ఈ జ్యువెలరీ అనేది. ఎంత బాగుందో.
సో ఇదొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఇప్పుడు నవరత్న పెండెంట్స్తో వచ్చినటువంటి మోడల్, ఇలా చాలా హెవీగా వచ్చినటువంటి పర్ల్స్ అనేది లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట. చూడండి, ఇక్కడ కూడా మీకు మల్టిపుల్గా బీడ్స్ తోటి మల్టిపుల్ కలర్స్లో మీకు ఇక్కడ డిజైన్ చేశారు. ఇలా గుంపు గుంపుగా అనమాట. చాలా ఎక్కువగా పర్ల్స్ తోటి చిన్న చిన్న పర్ల్స్తో చాలామంది ఇష్టపడుతున్నారు. ఇదొక లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట. అండ్ ఇందులో వచ్చేసి మనకి పెండెంట్ వరకే గోల్డ్ ఉంటుంది. ఇక్కడిక్కడ చిన్న గోల్డ్ బాల్స్ అనేవి ఇచ్చారు. ఎస్, జస్ట్ మీకు లెవెన్ గ్రామ్స్ అండి. పదకొండు గ్రాముల్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ అనేది మన సొంతం చేసుకోవచ్చు. అండ్ రైస్ పర్ల్స్ కూడా చాలామంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు. రైస్ పర్ల్స్లో మంచి పెండెంట్తో ఇక్కడ లక్ష్మీదేవి, పైనేమో గజరాజు, డిఫరెంట్గా డిజైన్ చేసినటువంటి ఈ నెక్ పీస్ చూస్తున్నారా? సో చూడండి, ట్వెల్వ్ గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ అనేది వచ్చేస్తుంది అనమాట మనకి. అండ్ ఆ తర్వాత చూడండి ఎంత బాగుందో, చాలా చక్కనైన పెండెంట్ కదా. మీకు డీటెయిలింగ్ ఎంత బాగా ఇచ్చారో మీకు అర్థమవుతుంది కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. కృష్ణ వచ్చి చిన్న హ్యాంగింగ్ లాగా ఇక్కడ ఇచ్చి, గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చి, చిన్న చిన్న రైస్ పర్ల్స్తో మల్టిపుల్గా మనకి ఇక్కడ బీడ్స్ అనేవి కాంబినేట్ చేస్తూ ఎంత బాగుందో చూస్తున్నారా? అండ్ దీని ప్రైస్ ట్యాగ్ మనం చూస్తే రేట్ ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అనమాట. ఈ పెండెంట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ వరకు ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూసారా? ఆ తర్వాత వైట్ అండ్ రెడ్లోనే కాంబినేషన్తో చూడండి ఎంత బాగుందో ఈ పెండెంట్ కూడా. ఇది మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చండి. చక్కగా ఒక ఫైవ్ లైన్స్లోనే ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూసారా? ఇది వచ్చేసి థర్టీన్ గ్రామ్స్ అనమాట. థర్టీన్ గ్రామ్స్ ఉంటుంది ఇందులో ఉండే గోల్డ్ పెండెంట్. ఎంత బాగుందో చూడండి. సో ఇక్కడ చూసే ఈ కలెక్షన్ వచ్చేసి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి సంబంధించినటువంటి ఒక స్టేట్మెంట్ పీస్ అనుకోవచ్చు. చాలా చాలా క్రేజీ అండి. అసలు ఇది చూపించగానే ఎంతమంది ఇది తీసుకుంటారు అంటే మాటల్లో చెప్పలేమన్నమాట. చంద్రహారం లాగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా గోల్డ్ పర్ల్స్ అన్నమాట ఇవి. ఇదంతా కూడా ఇదివరకు మనం ఇది చూసినప్పుడు సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేదండి. ఇప్పుడు ఇంకా కస్టమర్స్ అడుగుతున్నారు అని ట్వెల్వ్ గ్రామ్స్కే అనమాట ఇంత లైట్ వెయిట్లో ఈ చంద్రహారం డిజైన్ చేశారు. సో చూడండి, జస్ట్ పన్నెండు గ్రాముల్లో వచ్చేటువంటి చంద్రహారం అనమాట. ఎంత బాగుందో చూసారా? మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇందాక మీకు నేను చూపించింది ఫోర్ లైన్స్ అనమాట. ఈ లైన్స్ పెరిగే కొద్దీ మనకి ఇక్కడ గ్రామ్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి సిక్స్ గ్రామ్స్ లైన్స్లో ఇంకొంచెం హెవీగా, ఇంకొంచెం హెవీ పెండెంట్తో కనిపిస్తుంది. ఇంత బ్యూటిఫుల్గా స్టేబుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఎస్ సెవెంటీన్ గ్రామ్స్. అసలు ఫస్ట్ లాంచ్ చేసినప్పుడు కూడా వీళ్ళు సెవెంటీన్ గ్రామ్స్ నుంచే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎంతోమంది ఇష్టపడి కొనుక్కునేటువంటి డిజైన్ అనమాట ఇది సెవెంటీన్ గ్రామ్స్లో.
మనకి ఇది కూడా పాంచ్లాడా మోడల్లోనే కనిపిస్తుంది, బట్ డిఫరెంట్గా మధ్యలో బీడ్స్ వస్తూ పర్ల్స్ వస్తూ చక్కగా డిజైన్ చేశారు చూసారా. మధ్యలో చిన్న చిన్న పింక్ కలర్లో స్టోన్ కూడా వచ్చి ఫైవ్ లైన్స్లో ఇంత చక్కగా డిజైన్ చేశారో చూసారా. ఓన్లీ టెన్ గ్రామ్స్ అండి, ఒక్క తులం అనమాట. ఓన్లీ టెన్ గ్రామ్స్ బంగారం కనుక మనం స్పెండ్ చేస్తే ఈ బీడ్స్ తోటి డిఫరెంట్గా చాలా చక్కని లుక్ ఇస్తుందండి. ఇంత బ్యూటిఫుల్గా వస్తుందన్నమాట. థౌజండ్కి ప్లస్ డిజైన్స్ అనమాట. యాజ్ it is మీరు ఇప్పటికిప్పుడు షాప్కి వచ్చిన థౌజండ్ ప్లస్ డిజైన్స్తో లైట్ వెయిట్లో ఉన్నటువంటి జ్యువెలరీ ఎక్స్చేంజ్లో మీరు తీసుకోవచ్చు. మన లాస్ట్ వీడియో మీరు చూస్తే ఈ చంద్రహారం పెండెంట్ లాంటిదే వచ్చి పైన గ్రీన్ బీడ్స్ వచ్చాయి, ఇక్కడ గోల్డ్ బీడ్స్ తోటి ఇచ్చారు చూసారా. ఎంత బాగా డిజైన్ చేశారు. చక్కగా గ్రీన్ కలర్లో మనకి ఇక్కడ బీడ్ ఇచ్చి రెడ్ స్టోను సీజెడ్స్ తోటి గ్రీన్ కలర్ బీడ్ తోటి కొంచెం హెవీగా బాల్స్ అనేవి వచ్చి మంచి లుక్ని తీసుకొచ్చేటువంటిది అనమాట. ఇవన్నీ కూడా యూనిసెక్స్ అండి, ఫీమేల్ వేసుకోవచ్చు, మేల్ వేసుకోవచ్చు అనమాట. సిక్స్టీన్ గ్రామ్స్ సిక్స్టీన్ గ్రామ్స్లో అసలు జస్ట్ ఇమాజిన్ అండి, పదహారు గ్రాముల్లో ఇంత హెవీ నెక్లెస్ ఎంత బాగుందండి. నో వర్డ్స్ అసలు. సో ఆల్మోస్ట్ ఈ వీడియోలో కూడా మీకు నేను చాలా మంచి కలెక్షన్ లైట్ వెయిట్లో చూపించాను. ఈ వీడియోలో మీరు గమనిస్తే ఆల్మోస్ట్ నేను ఏది కూడా టెన్ గ్రామ్స్ అబోవ్ చాలా తక్కువగా ఒక్కటి రెండు పీసులు మాత్రమే చూపించాను. లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు పీజేఈ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అండి. మీరు హ్యాపీగా ఇప్పుడున్నటువంటి ఆఫర్ మళ్ళీ మీకు చెప్తున్నాను, మార్చి ఫస్ట్ నుంచి మార్చి థర్టీ ఫస్ట్ వరకు కూడా ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ బొనాన్జా అనేది మీకు నడవబోతోంది. సో ఈ గోల్డ్ ఎక్స్చేంజ్ బొనాన్జా ఆఫర్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా location and WhatsApp call through మీరు ఎక్కడున్నా కూడా షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే డీటెయిల్స్ అన్నీ నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తున్నాను. అండ్ ఇవాళ చూసిన కలెక్షన్ అంతట్లో కూడా ఏ జ్యువెలరీ నచ్చింది అనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ ఆఫర్ని అయితే ఈ నెల రోజుల పాటు యూటిలైజ్ చేసుకోండి. ఇంట్లో ఓల్డ్ గోల్డ్ అలాగే ఉండిపోతోంది అని అనుకున్నా, లేకపోతే కొత్తగా జ్యువెలరీ లైట్ వెయిట్లో తీసుకోవాలి, ఇదే రైట్ టైం అని ఎవరన్నా అనుకుంటూ ఉన్నా కూడా చక్కగా షాప్ని అయితే విజిట్ చేసేయండి. అండ్ పన్నా జ్యువెలర్స్లో మీ అందరికీ తెలుసు స్కీమ్ ఆఫర్స్ కూడా ఉంటాయండి. సో స్కీమ్ ద్వారా కూడా మీరు జ్యువెలరీని అయితే సొంతం చేసుకోవచ్చు. సో ఇది ఇవాళ నేను నాకు నచ్చినన్ని కొన్ని మోడల్స్ అయితే మీకు నేను చూపించాను. థౌజండ్ ప్లస్ డిజైన్స్ అనేవి ఇక్కడ డిస్ప్లేలో ఉంటాయి, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. నమస్తే అండి.